మహావిష్ణువే స్వయంగా వైద్యనారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా చొల్లంగి అమావాస్య అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి పవిత్రమైన ఈ అమావాస్య గురించి ఈరోజు చెప్పుకోవటం నిజంగా మన సౌభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అమావాస్య అనగానే అందరికీ కూడా అదేదో మంచి రోజు కాదండి, ఆ రోజు ఏం ప్రారంభించకూడదు అనే ఒక అపోహ ఉంటూ ఉంటూ ఉంది. అంతేకాదండి, అమావాస్య రోజు అంటే ఏం చేసినా క్షుద్ర పూజలు చేస్తారు, మంచి పనులు ఏవి కూడా అమావాస్య రోజు ప్రారంభించరు కదండి. అటువంటి రోజు వ్రతం చేయమంటున్నారు, అది లక్ష్మీనారాయణుల అనుగ్రహం కోసం చేయమంటున్నారు, ఎందువల్ల అని చెప్పేసి చాలామందికి కూడా ఒక సందేహం కలగవచ్చు. అమావాస్య అంటే చీకటితో నిండి ఉన్న రోజండి.